మనం ఎంత నిజాయితీగా ఉన్నా ఏమీ ప్రయోజనం లేదు. మన అనుకున్న వాళ్ళే మన వద్ద ప్రేమను నటిస్తున్నారని తెలిసినప్పుడు మన మనసు ఎంత బాధపడుతుంది. మనం ఎవరికైనా చెడు చేసే ముందు కాస్త ఆగి ఆలోచించాలి. కానీ మంచి చేసే ముందు ఆలోచించకుండా చేస్తూ ముందుకు పోవాలి. అది రేపు మన పిల్లల్ని కాపాడుతుంది. మనకి ఒకరి మీద ప్రేమ పుట్టాక మన జీవితంలోకి ఎంతమంది వచ్చినా మన మనసుకు నచ్చరు. కేవలం మన కళ్ళకు మాత్రమే నచ్చుతారు. కన్న తండ్రి సంపాదించిన ఆస్తి మీద కొడుక్కి తినే హక్కు ఉంటుంది. కానీ అదే కొడుకు సంపాదించినప్పుడు ఆ తండ్రికి తినే హక్కు లేదు. మన తప్పు లేనప్పుడు తలదించకు. కానీ నమ్మకం లేని వారి దగ్గర మాట్లాడకు. సముద్రంలో కెరటాలు ఎంత సహజమో సంసారంలో గొడవలు అంతే. సముద్రంలో కెరటాలు ఎంత ఎగసిపడినా తీరం చేరక తప్పదు. అలాగే సంసారంలో గొడవలు వచ్చినా కలిసిపోక తప్పదు. ఇది నిజం. మనకు జీవితంలో సహాయం చేసిన వారిని మర్చిపోకూడదు. కానీ ఒక వ్యక్తి వల్ల మనకు కలిగిన బాధ ఎప్పటికీ మర్చిపోకూడదు.